మీలో ఎంతమందికి ఈ వెజిటేబుల్ నేమ్ తెలుసో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఏంటి శైలక్క ఇది వెజిటేబులా అని అనుకుంటున్నారు కదా, ఫస్ట్ టైం నేను చూసినప్పుడు కూడా ఇది వెజిటేబుల్ అంటే నమ్మలేదు, మ్యాంగో అనుకున్నానండి. తర్వాత వెజిటేబుల్ అని రియలైజ్ అయ్యి వాళ్ళు చెప్పిన తర్వాత ఇంకా నేను కూడా తీసుకొని వచ్చాను. వీడియోస్లో చూస్తూ ఉన్నాను అప్పుడప్పుడు, కానీ మ్యాంగో పప్పులో వేసి వండుతున్నారేమో అని అనుకున్నాను అనమాట. అంత పర్టికులర్గా అబ్జర్వ్ చేయలేదు. సో మొత్తానికైతే ఈ వెజిటేబుల్ నేమ్ ఏంటో తెలుసా? భలే కామెడీగా ఉంటుంది, చౌ చౌ అంట. మొన్న మా దగ్గర సంతలో అయితే ఈ వెజిటేబుల్ కనిపించింది. కనిపించిన వెంటనే తీసుకొని వచ్చాను. పావు కేజీ 30 రూపీస్ 40 రూపీస్ ఎంతో చెప్పారు, గుర్తుకు లేదు. కానీ పావు కేజీ అయితే తీసుకొని వచ్చాను, ఎందుకంటే వెరైటీ వెరైటీ వంటలు వండి వీడియోలు యూట్యూబ్లో పెట్టాలనేసి. సో అందులో ఒకటి నాకు కూడా ఏదైనా వెరైటీ ఫ్రూట్ అయినా వెజిటేబుల్ అయినా కొత్తగా కనిపిస్తే అది తెచ్చి ఖచ్చితంగా ట్రై చేయకపోతే అస్సలు ప్రాణం ఆగదనమాట. సో అందుకోసం అనేసి దానిపైన పీల్ వచ్చేసి కొంచెం గోరుచిక్కుడుకాయకి ఎలా ఉంటుంది చూసారా, అలా ఉంది. అందుకోసమని పైన పీల్ చేసేసిన తర్వాత ఇంకా కట్ చేశాను. చూడ్డానికి మామిడికాయ లాగే ఉంది, పచ్చి మామిడికాయలు జీడు ఉంటుంది కదా అలానే ఉంది. ఇంకా నేను ఎలా కర్రీ వండాను అనేది చూపిస్తాను చూడండి. కర్రీ మాత్రానికి బాగానే ఉంది, తీయ తీయగా. సో నేను చికెన్ కర్రీ వండినట్టు వండాను అనమాట. ఫస్ట్ అయితే పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసేసాను, అదే ఆయిల్ వేసి, వాటర్ అంటున్నా చూసారా. తర్వాత కొంచెం పసుపు వేసాను. ఆ తర్వాత ఈ ముక్కలు కొంచెం మగ్గిపోయిన తర్వాత ఇవి ఉంది కదా చౌ చౌ ముక్కలు, అవి అయితే వేసాను. వేసిన తర్వాత అవి ఒక 30% ఉడికిన తర్వాత, ఉడికిన అంటున్నా చూడండి, ఉడికిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఆ తర్వాత చక్కగా సిమ్లో పెట్టేసి దాని మీద మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అయితే అలా ఉంచాను. ఈలోపు ముక్కలు మొత్తం మగ్గిపోయాయి అన్నమాట. అప్పుడు ఇంకా నేను ఇందులో టమాటా కానీ ఏది యాడ్ చేయలేదు. ఇంకా చక్కగా కొంచెం కారం వేసి లాస్ట్లో దింపుకునేటప్పుడు గరం మసాలా యాడ్ చేశాను, మసాలా. సో మొత్తానికైతే కర్రీ చాలా బాగుంది, టేస్టీగా చికెన్ కర్రీ లాగా అనిపించింది. స్మెల్ అయితే తింటూ ఉంటే తీయగా ఇంకా పొటాటో ఫ్రై లాగా ఉంది. మా పిల్లలు ఈ కర్రీ చూసిన వెంటనే మమ్మీ పొటాటో ఫ్రైయా, వావ్ నాకు ఇష్టం అనేసి తిన్నారు. వాళ్ళు ఇంకా పొటాటో అనే భ్రమలోనే ఉండిపోయారు. నాకు కావాల్సింది కూడా అదే, వాళ్ళకి పొటాటో ఫ్రై అన్న ములక్కాయలన్నా చాలా ఇష్టం. కానీ ఈసారి అయితే పొటాటోస్ తేలేదు, ములక్కాయలు కూడా తేలేదు అనమాట. ములక్కాయలు అయితే సంతలో లేవు, పొటాటోస్ అంటారా అవి అంత మంచిగా లేవు, ఎందుకంటే మేము సంతకు కొంచెం లేటుగా వెళ్ళాము, అందుకే అసలు బాగాలేవు. సో ఫ్రెండ్స్, ఇంకా చాలామంది అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే అక్క అని నన్ను విష్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. నా బర్త్డే రోజు చాలామంది బర్త్డేలు ఉన్నాయంట. సో మనమందరం కలిసి మన బర్త్డే సెలబ్రేషన్స్ అయితే గ్రాండ్గా చేసుకుందాం, ఓకేనా? మీ బదులు మీరు లేకపోయినా మీరు ఉన్నారని ఊహించుకొని కేక్ కటింగ్ అయితే చేస్తాను. చాలా thanks అండి అందరికీ కూడా. సో ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫస్ట్ టైం మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Bye friends, have a nice day, see you.